ఇప్పటికే రాష్ట్ర భారతీయ జనతా పార్టీ అన్ని జిల్లా పార్టీ అధ్యక్షులకు ఒక ప్రత్యేకమైనటువంటి కమిటీ వేసుకొని జరిగినటువంటి నష్టాన్నంతా కూడా అంచనా వేయాలా. ఆ యొక్క అధికారులు ప్రతి ఒక్క ప్రతి ఒక్క ఎకరాన్ని మొత్తం అక్కడ ఉన్న పరిశీలించి జరిగిన నష్టం అంతా కూడా అంచనా వేయాలని ఆయా జిల్లా పార్టీ అధ్యక్షులంతా కూడా జిల్లా కలెక్టర్లకు రిప్రజెంటేషన్స్ ఇవ్వడం జరిగింది. ఇంకా అక్కడ ఎక్కడైతే విపరీతంగా నష్టం జరిగిందో అక్కడికి కూడా ఎమ్మెల్యేలుగా మేము వెళ్ళి అక్కడ ఉన్నటువంటి రైతులకు భరోసా ఇచ్చే విధంగా ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చేటటువంటి కార్యాచరణ అంతా కూడా చేపట్టబోతా ఉన్నాం. ఈ రోజు రైతు నిజంగా కూడా రైతుకున్నటువంటి బాధలు, ఒక పక్క ప్రభుత్వం పెట్టే బాధ, మరొక పక్క ప్రకృతి వల్ల వచ్చినటువంటి బాధ. సరే, ప్రకృతి వల్ల వచ్చినటువంటి బాధని ప్రభుత్వం చిత్తశుద్ధితో ఏమైనా పరిష్కారం చేస్తుంది అంటే అది అవకాశం కేవలం ప్రధానమంత్రి ఫసల్ బీమా ద్వారానే సాధ్యమవుతుంది. గత ప్రభుత్వం ఫసల్ బీమాలో అమలు కాని కారణంగా, ఫసల్ బీమాలో చేరని కారణంగా పదేళ్లు telangana రైతులని మోసం చేసింది టీఆర్ఎస్. ఈ రెండేళ్లు కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చి టీఆర్ఎస్ ఎంచుకున్నటువంటి పంతానే ఎంచుకొని కాంగ్రెస్ పార్టీ కూడా ఈరోజు telangana రైతుల్ని మోసం చేసింది. కాబట్టి ఈ విషయం మీద భారతీయ జనతా పార్టీ పూర్తిగా దృష్టి కేంద్రీకరిస్తున్నది. రైతులను ఆదుకోవడానికి అన్ని జిల్లాలలో ఒక ప్రణాళికబద్ధంగా ముందుకు పోతాం. రైతుల తరఫున మేము పోరాటం చేస్తాం, రైతులకు అండగా ఉంటాం. అవసరమైతే హైకోర్టు, సుప్రీంకోర్టుల్ని ఆశ్రయించైనా సరే ఈ ప్రధానమంత్రి ఫసల్ బీమాలో ప్రభుత్వాలు చేరే విధంగా ఒత్తిడి తీసుకొస్తాం. అసలు రాష్ట్ర ప్రభుత్వం ఉన్నటువంటి ఇక్కడ ఉన్న జరిగిన నష్టాన్నంతా కూడా పూర్తిగా వాళ్ళకు అంచనాకు రావాలి. కానీ రాష్ట్రంలో ఉన్నటువంటి మంత్రులు కానీ మిగతా అధికారులు కానీ రాష్ట్రంలో ఏం జరుగుతున్నదో ఎప్పటికప్పుడు అంచనాలు వేసేటటువంటి పరిస్థితి లేదు. వాళ్ళ అంచనాలన్నీ ఎవరికి ఎంత వచ్చింది, నాకెందుకు తక్కువ వచ్చింది, నేను ఇదే మంత్రివర్గంలో ఉన్నా కదా, నాకు లేదా, వాళ్ళే తీసుకుంటారా, వాళ్ళే ఒకళ్ళిద్దరు పంచుకుంటారా, కానీ ఫలానా జిల్లాలో నష్టం జరిగింది ఎట్లా సాయం చేద్దాం, ఈ జిల్లాని ఎట్లా ఆదుకుందామని మంత్రులు ఎక్కడా కూడా దృష్టి పెడతలేరు. అందుకే మేము ప్రత్యక్షంగా రైతులను అందరినీ కూడా సమీకరిస్తాం, ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొస్తాం. అకాల వర్షాలు, రైతుల ఇబ్బందులు దృష్టి పెట్టి ఒక్కొక్క జిల్లాకు ఒక్కొక్క మంత్రిని పంపాలి. జరిగిన నష్టాన్ని అంచనా వేయమనాలి. ఆ జిల్లాకు వెళ్ళి మంత్రులు అక్కడనే మకాం పెట్టాలి. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ మంత్రులు చేస్తున్న పని ఏంది? ఒక్కొక్క డివిజన్కు ఇద్దరు మంత్రులు వేసుకున్నాం, ముగ్గురు మంత్రులు వేసుకున్నాం. అంటే ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి ఇచ్చింది డివిజన్లకు ఇన్ఛార్జీలు వేయడానికి. ఈ రాష్ట్ర ప్రజల అధికారం ఇచ్చింది రాష్ట్ర ప్రజల కష్టాలు తీర్చమని, రాష్ట్ర ప్రజలకు బాధలు వస్తే అండగా ఉండమని ఉండాలని, అదేవిధంగా నష్టపోయినటువంటి రైతుల్ని ఆదుకోవాలని. కానీ ఈ రాష్ట్రంలో నడవడానికి వీలు లేనటువంటి రోడ్లు ఉన్నాయి. ఈ రకంగా అనేకమైనటువంటి సమస్యలు ఉన్నాయి. వాటికి మాత్రం ఇన్ఛార్జీలను పెడతలేరు. కేవలం ఒక జూబ్లీ హిల్స్ లో డివిజన్కు ముగ్గురు మంత్రులు, డివిజన్కు నలుగురు మంత్రులు, డివిజన్కు ఇద్దరు మంత్రులు, ఈ రకంగా అధికారాన్ని పూర్తిగా దుర్వినియోగం చేస్తున్నది.